ప్రభుత్వాలని, ప్రభుత్వాధినేతలని, పార్టీలని, ప్రజల్ని, ఆఖరికి ప్రజల ఆశల రాజధాని అమరావతి లాంటి వాటిపైన కూడా బరి తెగింపు వ్యాఖ్యలు చేస్తున్న సుభాష్ చంద్రబోస్ లాంటి ముసుగు అధికారులు ఇంకెంతమందో. ప్రభుత్వ అధికారి అయిన సుభాష్ చంద్రబోస్ మాటలు వింటుంటే, రాతలు చూస్తుంటే ప్రజలు అవాక్ అవుతున్నారు. ఎంతో కాలంగా పాలకుల మీద, జరుగుతున్న అభివృద్ధి మీద, వ్యవస్థల మీద అతను చేస్తున్న కామెంట్లు, రాస్తున్న రాతలు బరి తెగింపుకు నిదర్శనం. అధికారుల ముసుగులో ఇలాంటి జగన్మోహన్ రెడ్డి పేటీఎం గాళ్ళు ఇంకా ఎంతమంది వ్యవస్థల్లో ఉన్నారో ప్రభుత్వాలు శోధించి అలాంటి వారిని కట్టడి చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇలాంటి వారు పరుష పదజాలంతో ప్రభుత్వాలను అవమానపరుస్తూ రాస్తున్న రాతల పట్ల చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వాల మీద సమాజానికి గౌరవం తగ్గే పరిస్థితి వస్తుంది. వాళ్ళ రాతలు అలా ఉంటున్నాయి. ప్రభుత్వ అధికారిని అన్న బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న అతన్ని ఉద్యోగం నుండి తొలగిస్తారో, కఠినంగా శిక్షిస్తారో ప్రభుత్వాలు తేల్చాలి అంటున్నారు ప్రజలు. బాధ్యతాయుతమైన ప్రభుత్వ కొలువులో ఉండి కూడా రాజధాని అమరావతి మునిగిపోయిందంటూ సామాజిక మాధ్యమాల్లో విద్వేషపూరిత పోస్టులు పెట్టిన తిరుపతికి చెందిన వాణిజ్య పన్నుల శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గతంలోనూ అలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎన్నో చేశాడు. ప్రభుత్వ అధికారిని మర్చిపోయి కేంద్ర ఎన్నికల సంఘం వంటి రాజ్యాంగబద్ధ వ్యవస్థలపైన ఆయన పరుష వ్యాఖ్యలు చేశాడు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పైన ఘాటైన విమర్శలు చేశాడు. ఆయన ఫేస్బుక్ ఖాతాను పరిశీలిస్తే అలాంటి విద్వేషపూరిత వ్యాఖ్యలు చాలా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ లేవనెత్తిన ఓట్ల చోరీ అంశంపై ప్రస్తుత పూర్వ కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, రాజీవ్ కుమార్ల వ్యాఖ్యలను తప్పుపడుతూ సుభాష్ చంద్రబోస్ ఈ నెల 17న ఒక పరుషమైన పోస్ట్ పెట్టాడు. అసలు వీళ్ళు చదువుకున్నారా లేదా, ఇంత బుర్ర తక్కువ కాబట్టే వీళ్లను నియమించుకున్నారా, రాజ్యాంగ సంస్థల్ని అవమానిస్తున్నారు, 3600 సంవత్సరాలు పడుతుంది వీడియోలు చూడటానికి అని ఒకరు, తల్లులు, కోడళ్ళు, సోదరిమణుల వీడియోలు ఇవ్వాలని అడుగుతున్నారని ఒకరు, ఫక్తు వీధి రాజకీయ నాయకుడి ప్రెస్ మీట్ల సంబంధం లేని మాటలు, చెత్త సమర్థనలు, ఒక విషయం మీద సూటిగా సమాధానం చెప్పలేని అసమర్థత, వెరసి రాహుల్ గాంధీ ఓట్ చోరీ మీద చేసిన ప్రతి విమర్శ సరైనదేనని గూడీ చేశారు అంటూ వ్యాఖ్యలు చేశాడు. సుభాష్ చంద్రబోస్ ఆ పోస్టుతో ఆగలేదు. జాతికి అతి పెద్ద ద్రోహం చేసిన సంస్థల ఎన్నికల కమిషన్ ఓట్ల దొంగతనం అనేది అన్నిటికన్నా హీనమైంది. అది ఇప్పుడు చాలా వాటికి సమాధానం చెప్పుకోవాలి అని మరో పోస్ట్ పెట్టాడు. కేంద్ర ప్రభుత్వంపై సుభాష్ ఒంటికాలిపై లేస్తూ పలు సందర్భాల్లో కామెంట్స్ పెట్టాడు. మీరు మార్వాడి గో బ్యాక్ అంటే మేము రోహింగ్యాలు గో బ్యాక్ అంటాం అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నట్లుగా ఒక క్యాప్షన్ను, దానికి ఆయన ఫోటో జత చేస్తూ వివాదాస్పద కామెంట్ పెట్టాడు.
స్వయంగా నువ్వు హోంశాఖ సహాయ మంత్రివి, డజను సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది నీ పార్టీ, ఏం రోహింగ్యాలు వస్తుంటే గుట్కా నములుతూ కూర్చున్నావా అంటూ కామెంట్ పెట్టాడు. ప్రధాని నరేంద్ర మోదీని కూడా ఆ అధికారి విడిచిపెట్టలేదు. వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ప్రధాని మోదీ దానికి ప్రతిస్పందనగా మోడల్ నటి నేహాఖాన్ చేసిన వ్యాఖ్యలను జత చేస్తూ మర్యాద ఏమన్నా మిగిలిందా అని ప్రధానిని ఎద్దేవా చేసేలా పోస్ట్ పెట్టాడు. సినిమా నటుడు సూర్య ఆర్థిక సాయంతో కొందరు ఉన్నత స్థాయి డిగ్రీలు చేశారంటూ వచ్చిన వార్తను ట్యాగ్ చేస్తూ సుభాష్ చంద్రబోస్ కామెంట్ పెట్టాడు. సూర్యను అభినందిస్తే పర్వాలేదు, కానీ దానితో పోలుస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవమానించేలా వ్యాఖ్యలు చేశాడు. 51 మంది మెడికల్ విద్యార్థులు, 1800 మంది ఇంజనీరింగ్ విద్యార్థులు కేవలం సినిమా హీరోగా సహాయం చేసినందువల్ల అంటూ సూర్యను పొగుడుతూనే దాని కింద సైలెన్సర్లు పీకేసి రోడ్ల మీద స్టంట్లు చేసి థియేటర్లలో చిల్లర ఎగరేసి సినిమాల నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన వ్యక్తి సహాయం చేసినందువల్ల అని జనసేన కార్యకర్తను అవమానించేలా పోస్టు పెట్టాడు. సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా రాజధాని అమరావతిపై పెట్టిన అభూత కల్పనలతో పోస్టులు పెట్టడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తిన సుభాష్ చంద్రబోస్ వాటిని తొలగించలేదు. ఆయన పోస్టుల వివాదంపై తిరుపతిలోని వాణిజ్య పన్నుల శాఖ అదనపు కమిషనర్ ప్రభుత్వానికి నివేదిక పంపారు. ప్రభుత్వం వాటిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుని అలా ఒక అధికారి నిస్సిగ్గుగా విమర్శిస్తూ ఉంటే, పోస్టులు పెడతా ఉంటే, కామెంట్లు చేస్తూ ఉంటే ఆ వ్యవస్థలు, ఆ ప్రభుత్వాలు మిన్నకుండిపోవటం కూడా సరైనది కాదు అని ప్రజల భావన. అలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించి సమాజానికి మేలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.